వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాస్లు తాడు క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పిలికాయి ట్వంటీ రూపీస్ టు ఫార్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది ఫార్టీ రూపీస్ టు సెవెంటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి సెవెంటీ రూపీస్ టు హండ్రెడ్ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట పది రూపాయలైతే టాప్ రేట్ పడింది వన్ టెన్ రూపీస్ చింతామణి టాప్ రేట్ ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి ట్వంటీ రూపీస్ టు ఫార్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది ఫార్టీ రూపీస్ టు సెవెంటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే పలికాయి సెవెంటీ రూపీస్ టు వన్ టెన్ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నూట ఇరవై రూపాయలైతే టాప్ రేట్ పడింది వన్ ట్వంటీ రూపీస్ వడ్డీపల్లి టాప్ రేట్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి